తెలంగాణ అసెంబ్లీలో బారాస ఎమ్మెల్యే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో దుమారం రేగింది పనులు కావాలంటే కాంగ్రెస్ నేతలు ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతుందని ఆయన వ్యాఖ్యానించారు దీనిపై డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క సహా అధికార పార్టీ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాష్ ఒకటే రిక్వెస్ట్ మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడచ్చు సార్ మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీ ధర్నాలు గారు మీరు ఆఫ్ డెమోక్రసీ చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను ఓ సభ్యతగా మాట్లాడతాడు అని ఆశించాను లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎస్సెన్స్ ఆఫ్ ద డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా డిబేట్ ఉండాలన్నారు సంతోషం డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగా మాట్లాడాలి వాట్ ఆర్ యూ డూయింగ్ యుట్ మిస్గైడింగ్ ది హౌస్ నాట్ ఓన్లీ ది హౌస్ ది స్టేట్ యుస్గైడింగ్ వారు ఏమైనా అండి అభహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నాం సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూ స్టూడెంట్స్ కూడా ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుస్తున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆరు ఉండటానికి కోచింగ్ తీసుకోవడానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్ది ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం కొంత మర్యాద కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనం కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం ఇది మంచి పథకం కదా అధ్యక్ష ఇస్ దర్ ఎనిథింగ్ రాంగ్ ఇన్ దిస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద స్టేటే కదా చేసింది చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు నేను అడుగుతూ ఉన్నాను పల్లారాజేశ్వర రెడ్డి గారిని అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా ఇచ్చామను ఇది ఈజ్ ఇట్ నాట్ ఎ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఆఫ్ మిస్ గైడింగ్ ద హౌస్ కాన్ డూ లైక్ దిస్ అధ్యక్ష వాళ్ళు లేచి ఇంకో వాళ్ళు వేసి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు కమిషన్ తీసుకుంటున్నారు అనమాట ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు కూడా పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పోబడి చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నాలా బాధపడుతూ రాష్ట్రం కోసం అడుగురిగి ఇడుగురిగి సెకరీ చూసిన తిరిగి నాగా బాధపడుతున్నారు మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పని చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా రైట్ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నారు కేటీఆర్ ని ఐ హాలెంజ్ కేటీఆర్ నా యూ హ్యావ్ టు ప్రూవ్ దట్ వాట్ ద స్టేట్మెంట్ వాట్ మేక్ అదర్వైజ్ యూ హ్యావ్ టు సేవ్ అపోజిట్ టు దిస్ హౌస్ యూ హ్యావ్ టు మేక్ ఎ స్టేట్మెంట్ అధ్యక్ష నేను అడుగుతా ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి క్షమాపణ కూడా చెప్పాలి దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అని అనుచిత వ్యాఖ్య చేసినా దాన్ని రికార్డుకి వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది పల్లెరాజేశ్వర రెడ్డి గారు వన్లీ ఫైవ్ మినిట్స్ పల్లె రెడ్డి గారు పల్లెరాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష

ఇప్పుడు అక్కడ ఒక గవర ఉప ముఖ్యమంత్రిగా లేచిదేవట మనం కూడా చూసి ఇమిడియా రివెస్ట్ రుజ్ రిజ్యూమ్ దస్టి ప్లీజ్ అధ్యక్ష మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం అడ్డంగోలుగా మీ లాగా రాష్ట్రంలో పడి పడి తగ్గించడం దోపిడి చేసుకోవడానికి రాలేదు మేము ఒక బాధ్యత్తో ప్రజలకు సేవ చేయాలని రాష్ట్రము అణగారిన వర్గాలు బాధితులు తాడితులు ఇబ్బందులు ఉన్నటువంటి తరగతి కుటుంబాలు బాధపడకూడదు వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు వెళ్తా ఉన్నారు మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడి చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఈ ఏమైనా పారవేసిపోయే విధంగా రాలేదు దేశం మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉన్నారు నిబ్బంది ఉండాలి గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా ఏం చేస్తున్నాం నిజ పెట్టు మాట్లాడాలి అధ్యక్ష ఏది పడితే అది మాట్లాడితే చల్లుతుంది అనుకుంటున్నారా లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష ప్రతి స్టేట్మెంట్ నాట్ కరెక్ట్ అధ్యక్ష ఈ సే అపాలజీ ఈ సే అపాలజీ అధ్యక్ష దయచేసి ప్లీజ్ సభ్యులందరూ కూర్చోవాలి ప్లీజ్ దయచేసి కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ దయచేసి నేను సభ్యులందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా కేటీఆర్ గారు ప్లీజ్ కూర్చోండి కూర్చోండి హరీష్ రావు గారు ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్ మీరు కూర్చోండి సార్ మీరు కూర్చోండి సార్ మీ వాళ్ళ కూడా కూర్చొని ఫస్ట్ వాళ్ళని కూర్చోబెట్టిన పెట్టిన తర్వాతనే మిమ్మల్ని కూర్చోమంటున్నాను మీరు వినాలి ఇప్పుడు ఒక నేష ప్లీజ్ శ్రీహరి గారు శ్రీహరి గారు ప్లీజ్ శ్రీహరి గారు కూర్చోండి దయచేసి కేటీఆర్ గారు మీరు ఒక వ్యాఖ్య చేసూ అది నన్ను ఎప్పటి అండి మీరు నన్ను ఎప్పటి అండి ఇప్పుడు మీరు కాదు మీరు ఇప్పుడు కేటీఆర్ గారు సీనియర్ ఎల్ఏ మినిస్టర్గా కూడా చేశారు మీరు ఏదైతే మాట మాట్లాడిందో అది అన్పార్లమెంటరీగా మన శాసనసభలో మాట్లాడాల్సిన విషయం కాదు ప్లీజ్ హరీష్ రావు గారు దయచేసి నన్ను మాట్లాడియండి ఇప్పుడు ఇప్పుడు నన్ను మాట్లాడిస్తారా లేదా ప్లీజ్ ఒక నిమిషం నేను చెప్తాను దయచేసి కేటీఆర్ గారు ఇప్పుడు ఒక నిమిషం హరీష్ రావు గారు నేను వస్తున్నా నెక్స్ట్ అటు కూడా వస్తా వన్ బై వన్ వస్తా ఇప్పుడు పూర్తిగా మీరు వినకుండా మీరు మాట్లాడితే ఎలా ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ ఒకటి మాత్రం నేను చెప్తున్నా కేటీఆర్ గారు మీరు ఆగండి అయ్యా స్వాములు ప్లీజ్ మీరు ఆగండి ఒకటే విషయం కేటీఆర్ గారు మీరు ఆ మాట అనటంతో హౌస్ డిస్టర్బ్ అయింది ఇట్స్ అ ఫ్యాక్ట్ ప్లీజ్ దయచేసి సరే ఇంకొకటి ఒకటి రెండు ఎవరిన్నా ఇట్లా అన్పార్లమెంట్ వర్డ్స్ ఉంటే డెఫినెట్ గా మీరు డిలీట్ చేస్తాను